అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. గత కొంతకాలంగా గొంతులో ఉండే ఇన్ఫెక్షన్ వల్ల పెద్దగా వీడియోస్ చేయలేక, సరే పార్టీ కార్యక్రమాలు, మా పవన్ కళ్యాణ్ గారు చేసే కార్యక్రమాలు ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయిలే, మన అవసరం పెద్దగా ఉండదేమో అని అనుకున్నాను. కానీ వరదల పుణ్యమా అని ఈరోజు మాట్లాడాల్సిన అవసరం అయితే చాలా ఉంది. మొట్టమొదటిది, మన ప్రియతమ నేత, మన అగౌరవ ముఖ్యమైన వ్యక్తి, పూర్వ ముఖ్యమంత్రి, మాజీ ఇక కాలేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గగన విహారం కాకుండా భూమి మీద నీళ్ళలో నడుస్తుంటే భలే తమాషగా అనిపించింది. ఏంద్రా ఇతను మామూలుగా వరదలు వస్తే ఆకాశంలో వెళ్ళిపోయి అయిపోయింది అయిపోయింది వచ్చేసాను చూసేసాను అంటాడు కదా, మరి ఇదేంది ఇదే నీళ్ళల్లో నడువులు దాగి దిగి అజ ఆ నత్తి నత్తిగా ఏదో మాట్లాడాడు. నాకైతే మరి మీకేమైనా అర్థమైందో నాకు తెలియదు, కానీ మాకైతే అర్థం కాలేదు. బహుశా ఆయనకైనా అర్థమైందో లేదో తెలియదు, కానీ ఆయన ఏదో ఇంకో వారం లోపల ఆయన ముఖ్యమంత్రి అయిపోతాను, మీ అందరి సంగతి చూస్తాను, నెక్స్ట్ కలెక్టర్లందరికీ ఆర్డర్లు వెళ్ళిపోతాయి, అది ఇది అని ఏదో చెప్తున్నాడు. ఆయన ఇంకా ఏదో ఉన్నట్టుంది, ఆ అలోపతి ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నట్లేడు. ఆ హోమియోపతినో ఆ ఆయుర్వేదిక్, మా ఇంటి పక్కన ఒక అతను ఆయిల్ పోసి మాలిష్ మసాజ్ చేస్తాడు, మరి వాటికి ఏమైనా రెస్పాండ్ అవుతున్నామో చూడాలా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, 200 సంవత్సరాలలో రానటువంటి వరదలు ఈ 2024లో వచ్చాయి. వీటిల్ని బాంచత్ మనం ఎందుకు కాసుకోకూడదు అని కూటమి గవర్నమెంటు చాలా అద్భుతంగా పనిచేసి, ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా భోజనాలు కానీ, నీళ్లు కానీ, మందులు కానీ, వసతులు కానీ, వాళ్ళకి ఏం కావాలంటే అవి వాళ్ళ ఇంటి వద్దకే టెక్నాలజీని యూజ్ చేసి డ్రోన్ల ద్వారా పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయిలో ఆయన కూర్చొని కమాండ్ కంట్రోల్ చూసుకుంటూ, ఎందుకంటే ఆయన వస్తే జనాలు ఈ వరదలు కూడా మర్చిపోయి వరదలు ఏరులై పారినట్టు ఆయన మీద పడతారని ఆయన రాలే. ఇది జగమెరిగిన సత్యం. పాపం బహుశా జగన్ ఎరగలేదేమో.
నువ్వు వస్తే ఈడ్చిదంతే ఈడ్చిదంతే 50 నుంచి 100 మంది, అది కూడా నువ్వు డబ్బులు ఇస్తే. అదే మా పవన్ కళ్యాణ్ గారు వస్తే ఊరినే వస్తే మినిమం 50,000 నుంచి 60,000 మంది ఉత్తపుణ్యానికి వస్తారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికే ఈ అధికారులు నానా తంటాలు పడాలి. మరి జగమెరిగిన సత్యం కాబట్టి దయాత హృదయంతో వరదల్లో ప్రజలకి కష్టాలు కాదు, ఇబ్బందులు కాదు, మనం కలగజేయాల్సింది ఒక స్వాంతన, ఒక ఆశాదీపం అనే ఉద్దేశంతో వారు రాలేదు. దాన్ని కూడా ఏదో రాజకీయం చేయాలని నువ్వు ఏం చేయదలుచుకున్నా లేదు, ఎవరు ఎన్ని జిమ్మిక్కులేసి ఎన్ని నాట్యాలు చేసి నీళ్ళలో దిగి రాత్రి పగలు తిరిగినా ఆయన్ని మరిపించలేరు, ప్రజల్ని ఆయన్ని దూరం చేయలేరు. ప్రజల గుండెల్లో ఆయన గుడి కట్టుకొని కూర్చోమన్నాడు. కాబట్టి నువ్వు కాదు కదా, నీ తలలో జేజమ్మ దిగి వచ్చినా కూడా ఏం చేయలేరు. మీరే కాదు, ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారిని మరిపిద్దాం అనే ప్రయత్నం చేస్తే మీరే చరిత్రలో ఉండకుండా పోతారు. కాబట్టి ఇది అందరికీ తెలుసు ఎవరిని అంటున్నాను ఏందనేది. కాబట్టి కొంత సంయమనంతో చేయగలిగితే సహాయం చేసి ఆ వరదల్లో ఇబ్బంది పడే ప్రజలకి నీట్గా ఏదైనా ఆర్థిక సహాయమో వస్తు సహాయమో చేసి కనీసం ఇప్పుడన్నా మంచి అనిపించుకో. 2029లో జరిగే ఓట్లల్లో ఇంకో 4 సీట్లు రావచ్చు. జై జనసేన, జై హింద్.